Hi, this is hashtag U. మొన్నే ఎయిర్ ఇండియా క్రాష్ చూసాం. Astro Sharmishta, I'm very confusing to spell her name. ఆ అమ్మాయి she's already tweeted about it in twenty twenty four December. ఏమని ట్వీట్ చేసిందంటే, she has a synopsis like ఏంటంటే, aviation sector will do better in twenty twenty five, also plane crash headlines may give us a shock. This she has predicted two months back. Check in the below tweet. Already a bit betterment in aviation sector started when Jupiter will be in Gemini part of Mrigashira and Ardra with the speed of approximately six point five degree per month. Aviation will flourish, but safety and security will be missing అని చెప్పి ఈవిడ ట్వీట్ పెట్టింది. సరే, నాకు ఒక విషయం అయితే అర్థం కాదు దీంట్లో. నేను ముందుగా ఈ శర్మిష్ట మీద పడే ముందు నేను ఒక మాట అడుగుదాం అనుకుంటున్నా. అసలు వేణుస్వామి ఎందుకు ఇలా ఈ గురించి?
Venu Swamy కూడా ఆల్రెడీ తన అకౌంట్లో వేసేసుకున్నాడు. ముందు నేనే చెప్పాను ఫ్లైట్ క్రాష్ గురించి అని
ఏంటి ఈ దరిద్రాలు చెప్పడంలో ముందు వచ్చేస్తారు అందరూ.
చెప్పేశాడు.
ప్రాణ నష్టాలు, విడాకులు,
తను చెప్పాడు విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, ఘోర ఘోర విపత్తులు చూడబోతున్నామని నలుగురు ఐదుగురు యాంకర్లతో చేసిన వీడియోని చూసావా నేను ముందే చెప్పాను, ఆల్రెడీ రిలీజ్ చేశాడు. సేమ్ శర్మిష్ట కూడా తెలుసా నేను ఇది ముందే చెప్పాను అని క్లెయిమ్ చేసింది. నా what is the question అంటే, నువ్వు చెప్పింది ఏదో జరిగింది కరెక్టే, I can understand. విపత్తులు జరిగినప్పుడు కూడా వీళ్ళు వాళ్ళ అకౌంట్లో వేసుకొని వాళ్ళ క్రెడిబిలిటీని పెంచుకోవడానికి చూస్తున్నారు చూసావా. ఇది ఇప్పుడు టూ సెవెంటీ ఫోర్ ఈ రోజుకి టూ సెవెంటీ ఫోర్ ఇంకా కొనసాగుతూ ఉంది.
సైకోపాథటిక్ మైండ్ సెట్.
See for example two seventy four people died.
Yes
Next మొన్న కూడా షష్టగ్రహ కూటమి అని చెప్పినప్పుడు కూడా ఎర్త్ క్వేక్ వచ్చి some hundred of people died.
yes
మనుషులు చచ్చిపోతుంటే తెలుసా వీళ్ళు చస్తారని నేను ముందే చెప్పాను అని వాళ్ళ అకౌంట్లో why they are claiming that అంటే
ఇది అంటే ఏంటంటారు, ఇది ఒక సైకోపాథటిక్ మైండ్ సెట్.
అదే కదా. ఇప్పుడు ఇండియా వరల్డ్ కప్ గెలిచి తెలుసా నేను ముందే చెప్పాను, అబ్బా ఎంత మంచి విషయం చెప్పావు.
బాగుంది బాగుంది,
నరేంద్ర మోడీ గారు గెలుస్తా తెలుసా నేను ముందే చెప్పాను, it's okay, పిల్లలు పాస్ అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి, ఇంకేదో అవుతుంది, ఇంకేదో మంచి జరగబోతుంది. నెక్స్ట్ ఆర్థికంగా ఇండియా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్లో ఉంటే నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి ఎదుగుద్ది, జీడిపి పెరుగుద్ది, ఏవేవో చెప్తారు. అది బాగానే ఉంటుంది, అగ్రికల్చర్ బాగుంటుంది ఈ సంవత్సరం, విపత్తులు ఏం జరగవు. నవ్వు ఒక భూకంపం వచ్చింది, సునామీ వచ్చింది, ఫ్లైట్ క్రాష్ అయ్యింది, ట్రైన్స్ డాష్ అయ్యాయి, ఇంకేవో అయ్యాయి విపత్తులు, బిల్డింగ్ కూలిపోయింది, అగ్ని ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు కూడా చెప్పాడు, భారీ అగ్ని ప్రమాదాలు జరుగుతాయని చెప్పాడు. సో సంభవిస్తున్నాయి. ఇప్పుడు మొన్న గుల్జార్ హౌస్ కాలిపోయింది, తెలుసా నేను చెప్పానుగా మొన్న అగ్ని ప్రమాదాలు జరుగుతాయి అంటే what you want to show about your credibility, నీ రెప్యుటేషన్ని అంటే ఏ యాంగిల్లో పెంచుకోవాలనుకుంటున్నావు?
రైట్.
ఇప్పుడు అక్కడ సరే జరిగింది విపత్తు, ఓకే డన్, అట్లీస్ట్ నువ్వు ముందు చెప్పగలిగినప్పుడు నువ్వు దాన్ని ముందే వెళ్ళి ఎయిర్ ఇండియాకి సమాచారం, నో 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 ఈ ఫ్లైట్ కాసేపట్లో క్రాష్ అవబోతుంది, దయచేసి మీరందరూ దిగండి అంటే నేను చెప్పింది అబద్ధమైతే ఒకసారి ఇంజన్ని చెక్ చేసుకోండి, అవునండి లోపాలు ఉన్నాయి, తను ముందే చెప్పాడు, ఇంతమంది ప్రాణాలు కాపాడాడు ఈ దేవుడు.
వాళ్ళ చంపి చచ్చిన తర్వాత మనుషులు కాలి బూడిదయ్యి థౌజండ్ డిగ్రీ సెల్సియస్ అండి, కాలి బూడిద అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక బతికిన ఒక ఆయన చెప్తున్నాడు, నా కళ్ళ ముందు అలా తగలబడిపోతుంటే నేను చూశానండి అని. అంత ఘోరమైన విపత్తుని, అంత ఘోరమైన దాన్ని, ఆ మృత్యు ఘోషని తెలుసా నేను ముందే చెప్పాను అని నీ అకౌంట్లో వేసుకోవడం అది.
అంటే నాకు అర్థం కాదు దీంట్లో ఒకటి విజ్ఞానం గారు
ఇప్పుడు మీరు ఏమైనా చేయించారా కావాలని మీ రెప్యుటేషన్ పెంచుకోవడానికి?
కాదు, అసలు సంఘంలో వీళ్ళందరూ చాలా విచ్చలవిడిగా తిరుగుతున్నారు కదండి. కాషాయ బట్టలు వేసుకుంటారు, ఫ్లాషీ కలర్స్ వేసుకుంటారు. ఏమైతే చాలా పోష్గా ఉంది ఆ కలర్.
ఈ గెటప్ చూసావా?
అదే నేను అనుకుంటున్నాను.
మరి జ్యోతిషం చెప్పేటప్పుడు గెటప్లో వస్తారు, తర్వాత హాలిడే గెటప్ ఏంటి ఇలా ఉంది?
కాదు, అదే ఆయన పర్సనల్ అంటాడు ఇంకేమన్నంటే. But all my question is, వీళ్ళందరూ ఇంత స్వేచ్ఛగా యథేచ్ఛగా తిరుగుతున్నారు కదా, నీకు ఇది దరిద్రం జరిగిపోతుంది ఏమంటే it's all that మనం ఏం ఆలోచిస్తామో మన జీవితంలో అదే జరుగుతుంది.
okay,
యద్భావం తద్భవతి, basic principle. So the mind, so the thought, so the life. ఇలాంటి వాళ్ళందరూ కూర్చుని నీకు ఈ రాశికి బాగాలేదు, సమంతాకు విడాకులు అయిపోతుంది, సూసైడ్ చేసుకునే దాంట్లో ఈ ప్రభాస్ ఉంటాడు, లేకపోతే విజయ్ దేవరకొండ ఉంటాడు, ఇలాంటి చిల్లర వాగుళ్ళు, పిచ్చి వాగుళ్ళు, నోటికి ఎంత వస్తే అంత వాగే ఇలాంటి అసలు ఫ్రాంక్లీ స్పీకింగ్ వీళ్ళని తిట్టాలని గట్టిగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎవడన్నా వచ్చి మనకి ఎదురు ఎదురుగా ఎవరన్నా వచ్చి నువ్వు నాశనం అన్నాడు అనుకోండి, అది మైండ్లో ఎక్కువ పనిచేస్తుంది ఎవరికన్నా కూడా. ఆ నాశనం అని చెప్పి సంఘంలో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. అసలు గవర్నమెంట్ వీళ్ళ మీద ఫోకస్ చేయదేంటి
అదే అర్థం కావట్లా. అండ్ ఇంకొకటి,
అసలు? అరెస్ట్ అసలు ముందు ఫ్రాంక్లీ స్పీకింగ్ జనాలందరూ లేదు లేదు మనం ఈ మంచి చేద్దాం, రాష్ట్రంలో ఈ మంచి చేద్దాం, ముందు ఇలాంటి చీడపురుగులు నేరేయాలి కదా.
వీళ్ళని అరెస్ట్ చేస్తే నువ్వు ఎలా చెప్పగలిగావు? పోనీ సరే నువ్వు చెప్పింది నిజం చేయించడానికి నువ్వేమైనా ప్లాన్ చేసావా?
కాదండి, నాకు అర్థం కాదు. Who are you to tell?
Yes,
Who the hell are you to tell? నువ్వేమన్నా ఇదేంటి పేక్ కోసి బొట్టుకో పేక్ కోసి నువ్వేనా పేరు పెట్టావా?
నథింగ్.
నువ్వు చెప్పుకుంటే జాతకాలు నీ కూతుళ్ళ గురించో నీ పెళ్ళం గురించో చెప్పుకో పబ్లిక్లో. మా ఆవిడకి ఇలా అవ్వబోతుంది, శ్రీవాణి వాణి శ్రీవాణి ఎవరు ఆ అమ్మాయి ఉందో ఒక ఆవిడ, ఆవిడకి ఇలా అవుతుంది, ఇప్పుడు ఈవిడ అంబానీని ఇలా తిడుతుంది, అంబానీ ఇంటికి వెళ్ళి ఇలా పెళ్ళిలో వాయిస్తుంది, ఆవిడ జాతకం ఇలా ఉండబోతుంది, నేను షష్టాగ్రహ కూటమికి నిన్ను తీసుకున్నాను చూసారా ఇలా మారింది, చెప్పుకో నీ ఓన్ ఎంటిటీ.
అయితే చెప్పడు, అసలు చెప్పడు.
అవి చెప్పడు, తన జీవితంలో జరిగే అరాచకాల గురించి చెప్పడు. ఇంట్లో వాళ్ళని వదిలేసి బయట వాళ్ళ కుటుంబాలన్నింటిలో చిచ్చులు పెట్టే ఈ venu swamy ఇంత ఎయిర్ క్రాఫ్ట్ గురించి ఇంత చెప్పేసి కూర్చుని దాని కింద లైకుల మీద సేడిజం పొందే ఒక జనాలు ఏం మాట్లాడాలండి వీళ్ళ గురించి?
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైంటిఫిక్గా కొంతమంది ఏం చెప్పారు అంటే, యూనివర్స్లో జరిగే చేంజెస్ వల్ల ఒకవేళ planet to planet planet to planet దగ్గరకు వచ్చినప్పుడు some kind of radiations waves ఉంటాయి. ఆ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎయిర్ క్రాఫ్ట్ అంటే గాల్లో ప్రయాణించే వాళ్ళు ఇన్ కేస్ ఏదైనా రేడియేషన్ వల్ల ఏమన్నా అయ్యే ప్రమాదం ఉంటుంది, సో బీ కేర్ఫుల్ అని ఒక సైంటిస్టులు చెబితే ఓకే, అదొకటి పర్లేదు, బాగానే ఉంది.
యా
మీరు ఏం చెప్పారు, గ్రహాలన్నీ ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఏదో విపత్తు సంభవిస్తుంది. సరే సంభవించింది, ఆ విపత్తుకు ప్రాణాలు పోతున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, అగ్గి ప్రమాదాలు అవుతున్నాయి, ఎయిర్లు కూలిపోతున్నాయి. ఈ కూలిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ స్టార్టింగ్లో వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం ఎలా ఉందంటే భారీ భారీ అగ్ని ప్రమాదాలు జరగవచ్చు, రైలు ప్రమాదాలు జరగవచ్చు, రోడ్డు ప్రమాదాలు జరగవచ్చు, ఏ గాలి ప్రమాదాలు జరగవచ్చు అని చెబుతాడు. అయిన తర్వాత కూర్చొని నేను ఆ రోజే చెప్పాను చూసావా సిక్స్ మంత్స్ బ్యాక్. ఇది ఎవరైనా చెప్తారు కదా మా కామన్గా.
అవును
ఇప్పుడు అవుతాయి బేసికల్లీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైలు పట్టాలు తప్పినా ప్రమాదమే, నేను చెప్పాను చూసావా అంటావు.
అవును అవును
రోడ్డు మీద రోజుకు రెండు అవుతానే ఉంటాయి, నేను చెప్పలేదు అంటావు.
అవును
ఇంకేదైనా అగ్ని ప్రమాదాలు అఫ్ కోర్స్ షార్ట్ సర్క్యూట్ వల్ల అది కాలిపోయింది ఇది కాలిపోయింది అని మనం తరచూ వింటూనే ఉంటాం.
కరెక్ట్.
బట్ ఇక్కడ జరిగింది రెండు ప్రమాదాలు సైమల్టేనియస్గా. అసలు ఆ ఫ్లైట్ కూలుద్దని ఇక్కడ బోన్ చేసే వాళ్ళకి కూడా తెలియదు. అండ్ వీళ్ళు కూడా అక్కడ ఎక్కడెక్కడో క్యాబిన్స్లో ఉండేవాళ్ళు ఆ హాల్కి ఎందుకు వచ్చారు అంటే ఆ టైంకి తినడానికి, ఆ టైంకి తినడానికి వచ్చారు ఎక్కడెక్కడి నుంచో.
తినడానికి
వాళ్ళు అక్కడే ఉన్నా ఇది అయ్యేది కాదు. అదే టైంకి ఫ్లైట్ క్రాష్ అయింది, అందులో ఉన్న వాళ్ళు చనిపోయారు, పడినందుకు వీళ్ళు తగలబడిపోయారు. అట్లాంటి ఒక ప్రమాదం జరిగింది.
వెళ్ళి చెప్పలేడా ఈ వేణుస్వాములు అంటాడు, లేకపోతే ఈ సమిష్టర్ అంటాడు, వెళ్ళి ఈ క్యాంటీన్లో కూర్చుని మీరు భోజనం చేయకూడదు, బయటికి వెళ్ళండి, మీ జాతకాల్లో మీన రాసి ఉంది, వృషభ రాశి ఉంది, ఇంకేదో రాసులు ఉన్నాయి, ఇక్కడ మీకు పర్టికులర్గా ఇప్పుడు శని మిమ్మల్ని ఇలా కన్నేసి చూశాడు, గురుడు ఈ గ్రహంలో లేడు కాబట్టి మీరు తొందరగా బయటికి వెళ్ళాలి, ఇలాంటి సంఘానికి పనికొచ్చే పని ఒకటి ఉండదు వీళ్ళు చేసేది.
దాని గురించి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ ఒక్కటి ఉండదు. ఈ టైంకి గోకుల్ చాట్కి వెళ్ళకండి, ఈ టైంకి అదేంటిది మన రామేశ్వరం కేఫ్కి వెళ్ళకండి,
ఇలాంటి పనికొచ్చే పనులు ఒక్కటి ఉండవు. కానీ ఒక పిచ్చి పిచ్చిగా కూర్చుని అసలు ఇంటర్వ్యూలు చేసే వాళ్ళని ముందు అరికట్టాలి ఇలాంటి వాళ్ళని.
ఈ టైంకి ఆ ఫ్లైఓవర్ ఎక్కకండి.
వీళ్ళు సెలబ్రిటీలు ఏంటండి? ఇతను పబ్లో కూర్చుంటే ఏంటి, దాబాలో కూర్చుంటే ఏంటి, ఇతని వీడియోలు వైరల్ అవుతాయా? నాకు అర్థం కాదు.
అవును.
అంటే అంటే ఏంటి నువ్వు ఏ సబ్స్టెన్స్ నువ్వు అసలు సొసైటీలో ఒకరు ఎవరన్నా కూడా చెడు మాట్లాడకు చూడకు అంటారు. ఆ లెక్కన చూసుకుంటే మూడు కోతల సిద్ధాంతం ఇతను చూడటం ఆపేయాలి జనాలు, కాదా?
అండ్ అండ్ మళ్ళీ ఇది నేను ముందే చెప్పాను చూసారా అన్న వీడియోకి likes, people are liking that. అంటే ఏం లైక్ చేస్తున్నారు?
ఎస్,
వాడు చెప్పిన విషయానికా వీళ్ళు చచ్చిన విషయానికా?
అదే కదా నాకు అర్థం కావట్లా. ఈ లైక్స్ ఏంటి, ఈ హిస్టీరిక్ లైక్స్ ఏంటి? ఇక్కడ చూడండి eight thirty K likes ఏంటండి ఇది?
Eight thirty K అంటే eight thirty members, eight thirty thousand members, eight lakhs thirty thousand members ఆమెను లైక్ చేశారు, మెచ్చుకున్నారు, అవును నువ్వు కరెక్ట్గా చెప్పావు.
కానీ ఇప్పుడు ఇలా మెచ్చుకుంటారు కదండి ఈ క్యాండిడేట్ వల్ల, లేకపోతే ఈ వేణుస్వామి అనే అతని వల్ల రూపాయి ఎవడన్నా బాగుపడతాడా? ఎదురెళ్ళి మనం అతనికి పిచ్చి పూజలు చేయించుకున్నట్ట, యోని పూజలు, కామాఖ్య పూజలు.
ఎవ్వడు బాగుపడ్డా. అవును
నేను అమ్మవారిని ఎక్కడ అనట్లేదండి, ఇక్కడ బిలీఫ్ సిస్టమ్ అనట్లేదు, కానీ ఫోర్స్ చేసి ఒక బిలీఫ్ సిస్టమ్ రుద్దుతున్నాడు చూడండి. It is equal to converting into Christianity forcibly కదండి.
అంతే,
మత మార్పిడి ఎలా ఫోర్సిబుల్గా చేయించారని అంటారు, లేకపోతే సంజయ్ గాంధీ మనకి ఫ్యామిలీ ప్లానింగ్ ఎంత ఫోర్సిబుల్గా ఇంప్లిమెంట్ చేశారు. ఆటో లైసెన్స్ రెన్యువల్ చేయించుకోవాలంటే ఫ్యామిలీ ప్లానింగ్ సర్టిఫికేట్ ఉంటే రెన్యువల్ చేస్తారు నీకు, పర్మిషన్స్ బలవంతంగా.
బలవంతంగా,
ఇంత బలవంతంగా సైకలాజికల్ ఫియర్ పెట్టి జనాలందరినీ ఏడిపించుకుంటున్న ఒక చీడ పెరుగులా చూడదు వీళ్ళందరినీ సొసైటీలో.
అంతే కదా. హండ్రెడ్ పర్సెంట్ చీడపురుగులే వీళ్ళు. వాళ్ళు వీళ్ళ ఆనందం ఏంటో నాకు అర్థం. నిన్న అతను లాస్ట్ టైం చేసినటువంటి సెవెన్ టు ఎయిట్ వీడియోస్ని ఒక్కసారిగా కలిపి ఒక వీడియో వదిలాడు. నేను యాంకర్స్ మారుతున్నారు, తను చెప్పిన పదం అదే, ఘోర ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, గాలి ప్రమాదాలు. చూడండి నేను చెప్పాను నేను చెప్పాను నేను చెప్పాను నేను చెప్పాను నేను చెప్పాను.
అంత దమ్ముంటే నువ్వు ఎయిర్ ఇండియా ఇలా జరుగుతుంది. ఇప్పుడు కుటుంబంలోకి వెళ్ళి చెప్తున్నాడు కదండి, సమంతాకి విడాకులు అయిపోతుంది, విజయ్ దేవరకొండ సూసైడ్ చేసుకుంటాడు, ప్రభాస్ సూసైడ్ చేసుకుంటాడు, పేర్లు పెట్టి చెప్తున్నాడు కదా. ఎందుకు సెలబ్రిటీ కోషంట్ రావటానికి? ఇప్పుడు అంతే రకంగా Air India so and so date ఈ ఫ్లైట్ ఇలా అయిపోతుంది, దయచేసి గమనించి అందరికీ. ఇతను కూడా పాపులారిటీ జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చున్నంత ఉంది కదా, కదా నార్మల్ పాపులారిటీయా?
అవును అవును చాలా ఉంది.
ఆ ఫ్యాన్ గాలికే ఎగిరిపోయేది, ఆ న్యూస్ వరల్డ్ వైడ్ స్ప్రెడ్ అయిపోయేది. కూర్చుని ఉంటే కనుక అందరూ ఎయిర్ ఇండియా ఫ్లైట్ని ఆపునైనా ఆపునైనా ఎర్రకండాలతో ఆపేసేవాళ్ళు కదా.
హ్యాపీగా ఆపేసేవాళ్ళు, వాళ్ళందరూ బ్రతికే వాళ్ళు. ఈరోజు ఇంజన్ని చెక్ చేసుకునే వాళ్ళు.
మరి ఇంతమంది చావుకి అసలు హెచ్చరిక లేని వేణుస్వామిని ఏం చేయాలి? ఇప్పుడు ఈ రకంగా ఆలోచించండి ట్విస్ట్ చేసి
అదే కదా, ఇలా ఆలోచిద్దాం. లేదు పోనీ నువ్వేమన్నా దేశద్రోహులతో కలిపి చేయించావా నీ మాట నెగ్గించుకోవడానికి?
అయ్యుండొచ్చు. ఇప్పుడు ఇలా ఇలాంటి డౌట్స్ క్రియేట్ చేస్తారు వీళ్ళు.
Another angle, another angle
కాదండి, నాకు అర్థం కాదు. దేశ ద్రోహులు అనేది చాలా పెద్ద మాట, కానీ దేశంలో ప్రజలకు మాత్రం వీళ్ళు ద్రోహులు.
exactly, out and out ద్రోహులు,
వీళ్ళు నాకు అర్థం కాదు దాసరి గారు,
తీవ్రవాద గుణాలు, ఉగ్రవాద లక్షణాలు ఉన్నోళ్ళు వీళ్ళు చెప్పాలి అంటే.
కరెక్ట్ కదా? ప్రతి ఒక్కడి మనోభావాలతో ఆడుకుని రాశి ఫలాలను ఒక కాన్సెప్ట్ పెట్టుకుని, ఇదివరకు ఇంట్లో పంచాంగం ఉంటే అవమానం ఎంత, రాజపూజ్యం ఎంత, మనకి లాభ నష్టాలు ఎంత అని చూసుకుని సంతృప్తిగా పచ్చడి తిని బతికేవాళ్ళు. పండగ మొదలైందంటే దరిద్రంతో మొదలవుద్ది వీళ్ళతో. ఈ రాశికి బాగాలేదు, నీకు నిష్ట దరిద్రం, నువ్వు నా దగ్గరికి రా, వస్తే తప్ప నువ్వు బాగుపడవు, ఈ బట్టలే వేసుకో, ఈ బట్టలు వేసుకోకుండా కూర్చో. నల్ల బట్టలు వేసి కూర్చున్న శనివారం రోజు మీనరాశిని ఏమైంది నాకు? చెప్పాడు వేణుస్వామి వేసుకోకూడదని, ఏమైంది నాకు అంటే చెప్తాడు కదండి, ఇతని దగ్గర పర్సనల్ అపాయింట్మెంట్ కూడా.
వాడు మీకెప్పుడు చెప్పాడు వాడు
మళ్ళీ నల్ల బట్టలు వేసుకొని చేస్తున్నా నీ షోని, ఏమైంది నాకు?
దరిద్రం.
భూమి బద్దలైపోయిందా, కింద మీద పడిపోయానా, ఏమైంది? నార్మల్గానే ఉన్నా నేను. నీ రాశి ఫలాలు ఎన్ని కూర్చుంటే కనుక నేను మూల కూర్చొని భయపడతా కూర్చోవాలి. ఇలాంటి అసలు పనికి మాలిన చర్చలు.
అండ్ మళ్ళీ బై ఛాన్స్ అన్ఎక్స్పెక్టెడ్గా కాలికి ఏదన్నా మంచం తగిలినా, లేకపోతే చేయికి ఏదన్నా ఏదైనా కుర్చీ తగిలినా, మనకు చిన్న పెయిన్ వచ్చినా నల్లబట్టలు వేసుకోవద్దన, అందుకే జరిగింది ఇది.
నల్ల బట్టలు వేసుకోవద్దనగా. చిన్నప్పుడు నాకు ఒక విషయం కాదండి, కీడు కీడు శంకించుకు ఏమన్నా వెళ్తుంటే నీకు ఎదురు దెబ్బ తగులుతుందన్నా, నువ్వు ఇలా పైకి వెళ్ళని చెప్తారు ఎవరన్నా కూడా. ఇతను చెప్పే వీళ్ళు చెప్పే ఎలా ఉందంటే కక్షాపూరితంగా, నువ్వు చేస్తే చచ్చిపోతావు, నువ్వు చేస్తే నాశనం అయిపోతావు, అసలు నువ్వు పెళ్ళి మూడు ముళ్ళు పసుపు కుంకుమ అనుకుంటే నీ జీవితం మటాషు, అసలు యునానిమస్గా కొన్ని రాసులకైతే ఫటాసు.
అంతే.
వీళ్ళు చెప్పే దీపావళి టపాకాయల కంటే కూడా దారుణంగా ఉన్నారు వీళ్ళు. వీళ్ళందరూ నాకు ఎలా అనిపిస్తుంది అంటే దాసరి గారు మీరు నాకు చెప్పాలి, ఈ చైనా యుద్ధ విమానాలు ఉన్నాయి చూడండి, పిచ్చి టపాకాయల వెళ్ళి పాకిస్తాన్ వాడికి మొన్న ఆ టైప్ కాదు వీళ్ళందరూ.
అవును అవునవును హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవడానికే.
చెప్పుకోవడానికి యుద్ధ యుద్ధ నౌకలు, యుద్ధ ఆయుధాలు, కానీ
మేము మీకు సహాయం చేస్తున్నాం అంటారు కానీ ఆ సహాయంలో క్వాలిటీ ఉండదు.
వీళ్ళందరూ చైనా పీసులు కాదు.
అంతే, Hundred percent China pieces.
And మీరు నాకు ఒకటి చెప్పండి, ఇప్పుడు ఇంత మేధా సంపత్తి గల వేణుస్వామి లేకపోతే సమిష్ట వీళ్ళందరూ, వీళ్ళకి అసలు కాంటాక్ట్స్ లేవా, లేకపోతే టాలెంట్ లేదా? డైరెక్ట్ వెళ్ళి రామ్మోహన్ నాయుడు గారి దగ్గర కూర్చుని సార్ ఇది జరుగుతుంది, ఎయిర్ ఇండియా వాళ్ళు మీరు మనిషి కోటి రూపాయలు ఇవ్వాల్సిన నష్టం లేదు, ఇది ఆపేయండి జరుగుతుంది.
అవును అవును
మరి ఇవన్నీ ఎందుకు చెప్ప? కానీ వీళ్ళు చెప్తారు వీళ్ళ డిబేట్లలో ఈ నివారణ చర్యలు తీసుకుంటే మీకు బాగుంటుందని చెప్తాడు కదా.
అంతే.
ఈ నివారణ చర్యకి వెళ్ళి వాళ్ళందరికీ చెప్పలేకపోయాడా?
ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ సిఆర్ వీళ్ళు కంపెన్సేషన్ ఇవ్వాల్సి వచ్చింది బోల్డంతమందికి.
రైట్ రైట్
అంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ లైఫ్ చరిత్రలోనే చూడనటువంటి భారీ కంపెన్సేషన్.
రైట్ మూల్యం చెల్లించాలి.
నెక్స్ట్ అట్లాగే ఇంకా బోల్డ్ అనే విషయాలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది మేము వెళ్దాలనుకున్నాము, వెళ్ళలేకపోయాము, సడన్గా ఆగిపోయామని మంచులక్ష్మి, చిరంజీవి లాంటి వాళ్ళు కూడా చెప్పారు.
అవును,
సో ఇప్పుడు నీకు ఇవన్నీ తెలిసినప్పుడు నిజంగా మంచోడివైతే పోనీ ఎవరికి చెప్పకు, నీ దాంట్లో తగలి, నీ ఇన్స్టాలోనో దేంట్లోనో ఈ రోజు పలానా ఫ్లైట్ ప్రమాదం జరగబోతుందో నాకు ఎందుకో అనిపిస్తుంది, దయచేసి దాన్ని ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఆపండి, పోనీ అయిపో అయిపోతుంది,
అనిపించడం ఏంటి? వీళ్ళు మహాజ్ఞాని కదా, ఒక ఇండివిజువల్ సూసైడ్ చేసుకుంటాడని చెప్పగల జ్ఞాని కదా.
దాన్ని ఆపండి. అది అయ్యే వరకు చూసి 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 నేను చెప్పా చూసావా ఎలా అయిందో అని ఎలా
కాదు, నాకు అర్థం కాదు. నివారణ చర్యలు దుష్కర చర్యలు ఇలా పుచ్చుకుని మోము మోము అని చెప్పేస్తాడు కదా నువ్వు.
ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి కూడా నువ్వు అలర్ట్ చేయొచ్చు, ఈరోజు మీకు పన్నెండు వందల కోట్లు లాస్ అవుతుందిరా బాబు, రే జాగ్రత్తగా ఉండండి, ఏదో విపత్తు జరగబోతుంది.
కాదు, అదే వెళ్ళిపోయి అలర్ట్ ఎందుకు చేయడం అంటే ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ కూడా అంబానీని ఇలా నువ్వు అప్పుడు ట్వీట్ పెట్టేసేయి, ఇలా వాయించకూడదని చెప్పి నువ్వు ఇలా కొడితే నీకు ఇలా వస్తుంది అయితేనే చెప్పుంటాడా?
అంతే కదా, డబ్బు కోసమే అంతే, హండ్రెడ్ పర్సెంట్.
అంతేగా. మరి నీ దాకా వచ్చేదాకా వేదాంతం వేరు, పక్కన వాళ్ళకున్న సంగీత సాపద్యాలు వాళ్ళకున్న గౌరవాలు ఇవ్వనప్పుడు వేదాంతం వేరు. వీళ్ళు ఒక స్టాండర్డైజ్ మనుషులు, వీళ్ళందరినీ తీసుకుని ఆదర్శనీయంగా కూర్చొని భార్యాభర్తల్ని ప్రథమ పురుషుల్లాగా మనం చూసుకుని భావించి కాళ్ళకు దండం పెట్టాలా?
అండ్ వీడు ఎంత తెలివైనోడంటే పెహల్గాం దాడిని క్లెయిమ్ చేసుకోవాలా, అలాంటివి అలాంటివి క్లెయిమ్ చేస్తే ఎన్ఐఏ దిగుద్ది రంగంలోకి, అరెస్ట్లు అవుతాయి.
ఓ అది చేసుకోలేదండి. ఓహో,
అందుకు ఇలాంటివి
చులక అంటే మన గవర్నమెంట్ అంటే చులకన భావన వీళ్ళకి.
ఎగ్జాక్ట్లీ
ఏం చేస్తారులే నా దాకా వచ్చి గవర్నమెంట్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కదా అని చెప్పి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పాడు, ఓడిపోయి ఇంట్లో కూర్చున్నాడు, అపోజిషన్ స్టేటస్ కూడా రాలా, స్టేటస్ కూడా రానాడు గెలిచిపోతాడని చెప్పి మాత్రం షష్టాగ్ర కూటమిలో కూర్చుని వేడుసుకో అని చెప్పేస్తాడు. వీళ్ళందరూ ఏంటంటే మీరు అన్నట్టు కరెక్ట్ విజ్ఞాన్ గారు, ఓ భూకంపం, ఓ ఫైర్ యాక్సిడెంట్, నేల గాలి వాయు పంచభూతాల్లో జరగాల్సిన దరిద్రాలన్నీ ఒకసారి చెప్పేస్తే పని అయిపోయింది.
చెప్పేస్తే సరిపోతుంది, పని అయిపోయింది. మరి పెహల్గాం ఉగ్రదాడి ఎందుకు చెప్పాలా? పోనీ చెప్పినా సరే ఎందుకు క్లెయిమ్ చేసుకోవాలా, నేను చెప్పాను కదా అని.
అంటే ఇండియా ఇంకా ఇండియా గవర్నమెంట్తో పడితే పెట్టుకుంటే కారిపోద్దులేండి వీళ్ళకి.
ఎందుకంటే ఇప్పుడు ఒక యూట్యూబర్ని అరెస్ట్ చేశారు, నువ్వు ఎందుకు వెళ్ళావు పాకిస్తాన్ బార్డర్కి ఆ టైంలో అని. ఇంకొక అమ్మాయిని అరెస్ట్ చేశారు, ఇట్లా చాలా మంది అరెస్ట్ చేస్తున్నారు కదా బేసికల్లీ. ఇప్పుడు వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, నువ్వు ముందే చెప్పావు కదా. అంటే అది ఉగ్రదాడి చర్య, లేకపోతే ఉగ్రవాదులు నీకు ఏమైనా సమాచారం ఇచ్చారా, వాళ్ళని హ్యాక్ చేయమని నువ్వే చెప్పావా, ఏం చేసావు అంటే ముందే నువ్వు చెప్పావంటే ఆల్రెడీ నీకు ఉగ్రవాదులు చెప్పు ఉండాలి, నేను ఆ టైంకి ఫ్లైట్ పేలుస్తాను నువ్వు క్లెయిమ్ చేసుకోరా అని. మరి అంతేగా.
ఈ జ్ఞానిని ఇలా రోడ్డు మీద వదిలేయడం కంటే అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఇది ఇతని గురించి కూడా కాదు, I'm very open about it, ఎవరికైనా చూపించండి అయ్యా. గవర్నమెంట్ ఒక రకంగా మనం
పోనీ వాడన్నా చూసుకోవచ్చు కదా, ఎవడికో చూపించేదానికంటే.
ఇలా ఎప్పుడు చూసుకోరా? అలా కూడా చూసుకోవచ్చుగా.
ఏమండి ఇతను అంటే నాకు నిజంగా అర్థం కాదు. ఇతని దగ్గర సెలబ్రిటీస్ వెళ్తారు, ఎలాంటి సెలబ్రిటీలు అందరిని ఎండేస్తాడు. నాకు ఒక్కొక్కసారి ఇప్పుడు ప్రతిసారి ఆఖరికి కన్నప్పలో నేను ప్రభాస్ని చూసినా కూడా బాబోయ్ ఏమన్నా సూసైడ్ చర్యలు కనిపిస్తున్నాయా అంటే ఓ భయంతో. I'm fan. Vijay దేవరకొండను చూస్తే పాపం డిప్రెషన్లో ఉన్నాడా, పిచ్చి వంకర కోణాలు ఇచ్చి పడేశాడు జీవితాల్లో. అసలు వేణుస్వామి పబ్లిక్గా వచ్చి అలా ఆవిడ జాతకం చెప్పనండి, అతని జాతకం అతను రాయమనండి.
రాయుడు, చెప్పడు, తెలీదు కాబట్టి.
ఏ
అంతకుమించి ఏముంది?
అసలు Dasari Vignan గారి జాతకం చెప్తే వేణుస్వామి గ్రేట్ అని నేను ఒప్పుకుంటా.
ఏమన్నా వద్దు నాకు, నా జాతకం ఎందుకు, వాడు ఇంకేదో చెప్తాడు దరిద్రం.
సో ఈరోజు చూస్తున్నాం మనం ఆస్ట్రోటాక్ పేరుతో ప్రతి ఒక్కళ్ళు ఒక విధ్వంసాన్ని ఎన్కాష్ చేసుకోవడం, దాని కింద సైకోపాత్స్ లాగా చాలా మంది లైక్ కొట్టడం, ఎందుకో పనికిరాని ఒక ప్రెడిక్షన్, సమయానికి హ్యాండ్ చేయూత ఇవ్వలేని ఒక సహాయం, ఇలాంటి సహాయాలు సహాయాల చీడ పురుగుల సొసైటీలో. ఎవరి జీవితం వాడు గడుపుతాడు, ఎవడు హాయిగా వాడు ఉంటాడు, వాడికి తోచినంత నష్టం వాడికి జరుగుతుంది. కష్టం నష్టం సుఖం లాభం ప్రకృతి ఏదైతే అది తీసుకుంటే వెళ్తారు ప్రతి ఒక్కళ్ళు మానవులు. కానీ వీళ్ళందరూ ప్రకృతిని మించిన విపత్తులాగా తయారైపోయి జనాల జీవితంలో ఆడుకుంటున్నారు. అండ్ ఇలాంటి వైకుంఠపాణి ఆటలు ఆపడానికి గవర్నమెంట్ ముందుకొచ్చి పర్సనలైజ్డ్గా ఇంకొకసారి కబడ్దార్ ఎవడన్నా బయట జోష్యాలు చెప్తే గనక మక్కెలరగదీస్తా ఉన్న స్టేట్మెంట్ ఇస్తే తప్ప ప్రజల్లో వీళ్ళందరూ తిరిగి భయభ్రాంతులు గురి చేసి ఎన్కాష్ చేసుకుంటున్న ఇది ఒక రకమైన ర్యాకెట్ అని చెప్పాలి దీన్ని. ఈ ర్యాకెట్ ఆగుతుంది. I think at least Telugu స్టేట్స్లో ఇలాంటి ఉన్న పైశాచిక ఆనందాలన్నింటినీ ఆపేసి జనాలని let them reap what they can అన్న సిచ్యువేషన్ వదిలితే తప్ప మనశ్శాంతికి దూరం అవుతుంది. Because Instagram, social media ప్రతి ఒక్క ప్లాట్ఫామ్లో ఇలాంటి యూజ్లెస్ టాక్స్ ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి, more than essential information for life. మీరేమంటారు? ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా, లేదు ఇలాంటి వాళ్ళు పూజనీయులు అని చెప్పి ఫోటో పెట్టి పువ్వు పెడతారా? కమెంట్స్లో చెప్పండి. Thank you.